హలో ఎవ్రీవన్, తెలంగాణ ప్రభుత్వంలో ముఖ్యంగా రేషన్ కార్డు ఎంతోమందికి అవసరం ఫ్రెండ్స్. దానిపైన ఈరోజు అప్డేట్ ఇచ్చిన ఫ్రెండ్స్, అదేందో ఇప్పుడు తెలుసుకుందాం. గుడ్ న్యూస్, కొత్త రేషన్ కార్డులు వచ్చేస్తున్నాయి. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కా౦గ్రేస్ ప్రభుత్వం రేషన్ కార్డుల జారీ అంశంపై కసరత్తు ప్రారంభించింది. ప్రజలు చాలా కాలంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు గత 9 ఏళ్లుగా జారీ కాకపోవడంతో ప్రజలు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. కొత్త రేషన్ కార్డుల కోసం త్వరలోనే అప్లికేషన్ స్వీకరించాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం విధి విధానాలు కూడా రూపొందించే పనిని ప్రారంభించింది. పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులతో నీటిపారుదల, సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. కొత్త రేషన్ కార్డుల జారీతో పాటు ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులపై కూడా అధికారులతో తమ మంత్రి సుదీర్ఘంగా చర్చించారు. అసలైన అర్హులకే కార్డులు ఉండేలా చర్యలు తీసుకోవాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి సూచించారు. కొత్త కార్డులు ఎవరు అర్హులు, దానిపై చర్చ కొనసాగాయి. సంక్షేమ పథకాలకు రేషన్ కార్డులకు అనుసంధానం లేకుండా ఉండేలా చర్యలు తీసుకునేందుకు కసరత్తు చేస్తున్నారు. కొత్త కార్డుల జారీ, ఆదాయ పరిమితి ఎంత విధించాలనే దానిపై త్వరలో నిర్ణయం తీసుకుంటున్నారు. Friends, more update please do subscribe. Thank you.